మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. అయోధ్యలోని రామ జన్మభూమిలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది. కాగా ఈ కార్యక్రమం Mangala Dhvani తో మొదలు కానుంది. దాదాపు 2 గంటల పాటు వివిధ రాష్ట్రాలకు చెందిన 50 మందికి పైగా కళాకారుల సంగీత వాయిద్యాలతో శ్రీరామునికి నీరాజనం ఇవ్వనున్నారు. కేంద్రీయ సంగీత నాటక అకాడమీ సహకారంతో సంగీత ప్రదర్శన ఉండనుండగా వివిధ రాష్ట్రాలకు చెందిన సంగీత వాయిద్యాలతో ప్రదర్శన ఉండనుంది. యూపీ నుంచి పఖావాబ్, బాన్సూర్, డోలక్తో పాటు ఒడిషా నుంచి మర్దల్, కర్ణాటక నుంచి వీణ, మధ్యప్రదేశ్ నుంచి సంతూర్, ఏపీ నుంచి ఘటం, జార్ఖండ్ నుంచి సితార్, తమిళనాడు నుంచి నాదస్వరం, తవిల్, మృదంగం సంగీత వాయిద్యాలతో నీరాజనం అందించనున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.